పట్టణానికి వెళ్ళారు. పట్టణానికి వెళ్ళిన తర్వాత సమరయ స్త్రీ యొక్క జీవితం అంతా ఆమె ముందు చూపించాడు యేసయ్య. అమ్మా, ఇదిగో నీకు ఐదుగురు భర్తలున్నారు, ఇదిగో నీ స్థితి లాంటి, ఇదిగో నువ్వు పాపములో ఉన్నావు. అయ్యా మెస్సయ్య వస్తాడు, రక్షకుడు వస్తాడు, మమ్మల్ని రక్షిస్తాడు అని మేము విన్నామయ్యా, ఆ మెస్సయ్య నీవేనంటే ప్రభు అంటారు నేనే. ఇదిగో ఆమె జీవితం అంతా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎలాంటి పాపములో ఉన్నావో, ఎలాంటి వ్యసనములో ఉన్నావో, నీలో ఉన్న పాపము ఏ పాపము ఉందో దేవుడికి తెలుసు. ఏమంటే అది సమర స్త్రీ ముందు పెట్టినప్పుడు ఏం చేసిందమ్మా ఆ స్త్రీ? వెంటనే పశ్చాత్తాపడి వెంటనే ఆ పాపాన్ని విడిచిపెట్టి యేసయ్యని అంగీకరించింది. హల్లెలూయా. ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెట్టి యేసయ్యని అంగీకరించిందో ఆమెకు రక్షణ వచ్చింది, ఆమె పాపాలన్నీ క్షమించబడ్డాయి. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆమె అంటుంది నాలుగో అధ్యాయంలో, ఇదిగో ఈయన నిజముగా లోక రక్షకుడు. దేవునికి స్తోత్రం. ఇదిగో లోకమంతటికి సంతోషం ఏంటంటే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. సమరయ స్త్రీని ప్రభు రక్షించాడు. ఆమె తన జీవితాన్ని మార్చుకుంది, పాపమంతా విడిచిపెట్టింది. దేవునికి స్తోత్రం. అతిక్రమములు దాచిపెట్టి వాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు కనికరం పొందుతాం, రక్షణ పొందుతాం. పాపములో జీవిస్తే మన జీవితంలో అభివృద్ధి ఉండదండి, సంతోషం ఉండదు, ఆశీర్వాదం ఉండదు. దావీదు అంటాడు, అయ్యా నేను పాపాన్ని నా హృదయంలో పెట్టుకొని నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడు. నువ్వు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేయి, నీ హృదయంలో పాపం పెట్టుకొని, పాపం ఉంచుకొని, దేవునికి విరోధమైన, దేవునికి వ్యతిరేకమైన జీవితాలు ఉంచుకొని ఎన్ని సంవత్సరాలు మారు మనసు లేకుండా నువ్వు ప్రార్థన చేసినా దేవుడు ఆ ప్రార్థన వినడు. దేవునికి స్తోత్రం. మారాలి, మారు మనసు పొందాలి, మనలో ఉన్న చెడుతనం, మనలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టాలి. యేసు ప్రభు అందుకే వచ్చారు. ఆయన పాపుల రక్షకుడు, రోగులు వైద్యుడు. పాపములను విడిచిపెట్టాలి. అది ఎలాంటి పాపమైనా వ్యభిచారాన్ని విడిచిపెట్టాలి, త్రాగుడు వ్యసనాలు విడిచిపెట్టాలి. సమరయ స్త్రీ ఆ అక్రమ జీవితం అంతటిని విడిచిపెట్టింది, ఆమెకు రక్షణ వచ్చింది. దేవునికి స్తోత్రం. ఏమండి, ఆమె గాని ఆ వ్యభిచార జీవితాన్ని విడిచిపెట్టకుండా చనిపోతే ఆమె ఎక్కడికి వెళ్తుందండి? అగ్నిగుండం, నరకం అనేది ఒకటి ఉంది. ప్రేమించి ఏ ఒక్కరు శిక్షకు వెళ్ళకూడదు. ఇదిగో నా బిడ్డ, ఇదిగో నిన్ను రక్షించడానికి వచ్చాను, ఇదిగో నువ్వు మారు మనసు పొందు, నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నీ జీవితాన్ని నాకు ఇవ్వు అని ప్రభు అడుగుతున్న ఆయనకి నీ హృదయాన్ని ఇస్తే, నువ్వు ఆయన నమ్ముకుంటే మారు మనసు పొందితే నీకు రక్షణ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. సమరయ స్త్రీకి ఏం కలిగిందండి? రక్షించబడింది, మారు మనసు పొందింది. అప్పుడు ఆ సమరయ పట్టణానికి వెళ్ళి చెప్పినప్పుడు ఆ సమరయ ప్రజలందరూ అంటున్నారు, ఇదిగో నిజముగా ఈమె జీవితాన్ని మేము చూస్తున్నాం, ఎలా మారిపోయింది. దేవునికి స్తోత్రం. ఈ రోజు మనల్ని బట్టి దేవునికి మహిమ కలగాలి.